వరకు కూడా బ్లేమ్ గేమ్ స్టార్ట్ అయిపోయింది. మరోపక్క చూసుకున్నట్లయితే ఏపీలో రాజకీయాలు డబ్బుతో కూడుకున్న వ్యవహారంగా కనిపిస్తుందా? అటుపక్క చూస్తే రకరకాలుగా మాట్లాడుతున్నారు. కొందరేమో ఏదైతే సంవత్సరం నుంచి స్టార్ట్ చేస్తే ఇంకొందరేమో లాస్ట్ మినిట్ లో 10 రోజుల ముందు స్టార్ట్ చేద్దామన్న చందంగా అయితే వెళ్తున్నారు. సో మొత్తం ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే దీన్ని ఏ రకంగా చూడొచ్చు అనుకోవచ్చు?
డిబేట్లో 35 minutes అయిపోయింది. ఒక రౌండ్ కాకుండా క్రాస్ టాక్ మళ్ళీ 2-3 సార్లు క్రాస్ టాక్ అయింది. ఇట్లయితే డిబేట్ లాగా ఉండదు. ఎందుకంటే ఒకళ్ళు చెప్తుంటే ఒకళ్ళకి వినే ఓపిక ఉండాలి, ఒకళ్ళు జవాబు చెప్తుంటే ఓపిక ఉండకుండా ఇట్లా మాట్లాడుకుంటే 35 minutes గడిచిపోయింది. ఇది ఒక విషయం. రెండోది, ఇవాళ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ వాస్తవానికి బ్రాడ్గా చూస్తే మొత్తం ఇండియాలో సౌత్ ఇండియా 4 రాష్ట్రాల్లో హైలీ కమర్షియల్ ఎలక్షన్స్ నడుస్తున్నాయి. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. కేరళ మినహాయిస్తే, నార్త్ ఇండియా మినహాయిస్తే కమర్షియల్ అయినటువంటి ఎలక్షన్స్ ఈ 4 రాష్ట్రాలు నడుస్తున్నాయి. ఎలక్షన్ కమిషను పార్లమెంట్కి అయితే 95 లక్షలు, అసెంబ్లీకి అయితే 40 లక్షలు ఖర్చు చేయాలని చెప్పేసి ఒక లిమిట్ పెట్టింది. అది ఒక ఊహ మాత్రమే. అసెంబ్లీకి 40 లక్షలు పెట్టింది, కానీ 40 కోట్లు పెడుతున్నారు. పార్లమెంటుకు 95 లక్షలు లిమిట్ పెట్టింది గవర్నమెంట్ ఎలక్షన్ కమిషను, కానీ 95 కోట్లు ఖర్చు పెడుతున్నారు. కాబట్టి ఏదో ఊహానుగుణంగా ఇది లిమిట్ అని మాట్లాడుకుందని పనికొస్తుంది తప్ప వాస్తవానికి ఈ 4 రాష్ట్రాల్లో ఎలక్షన్స్ మొత్తం కూడా కమర్షియలైజ్ చేశారు. అన్ని పార్టీలు అదే మార్గంలో అనుసరిస్తున్నాయి. ఇది వాస్తవం. ఇక రెండో అంశం, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ పాలిటిక్స్ జగన్ ఇట్లా తిట్టాడు, లేదా చంద్రబాబు నాయుడు అట్ట తిట్టాడు. అసలు వీళ్ళ తిట్లు ఎవరికి కావాలండి? వీళ్ళిద్దరే కాదు, వీళ్ళ అనుచరులు కూడా దరిదాపు రాజకీయాల్లో అబ్బే ఇంకా రాజకీయాల్లో ఉండొద్దు, వినొద్దు అనుకునేటువంటి భాషలు వాడారు గత 3-4 ఏళ్లుగా. పేర్లు అవసరం లేదు, అన్ని వైపులా ఉన్నారు అట్లా. కాబట్టి అవి చర్చనీయాంశాలు చేస్తే ఆ తిట్లు మనం చర్చిస్తే ఏం వస్తుంది, ఏం మిగులుతుంది, అసలు ఏం జ్ఞాపకం ఉంటుంది? వెంకయ్యనాయుడు గారు అనేక సార్లు చెప్తున్నారు, విధానాల మీద చర్చ జరగాలి తప్ప మనుషుల మీద తిట్ల మీద చర్చ జరిగితే ప్రజలకైతే ఉపయోగం ఉండదని చెప్తున్నాడు. ఇవాళ ఫేస్ చేస్తున్నటువంటిది అది. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పైకి డ్రామాలు ఎన్నైనా అవుపడవచ్చు, కానీ నడిచేది bjp కనుసన్నల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నడుస్తున్నాయి. janasena డైరెక్ట్ bjp కి పార్ట్నర్, ఎన్డీఏ పార్ట్నర్. తర్వాత తెలుగుదేశం మొన్నటి వరకు పార్ట్నర్ కాదు, కానీ మోడీ సహకారం తీసుకొని అధికారం రావాలనేటువంటి ఒక తహతహలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు. జగను తన మీద ఉన్నటువంటి ఇండివిజువల్ కంపల్షన్స్ తోటి ఆయన ప్రతిదానికి కేంద్రంలో సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు. ఏ పార్లమెంట్లో ఏదొచ్చినా సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు. అది నో ఇంకా ఏదైనా చెప్పనండి, ఇవాళ మనం టైం వేస్ట్, దీనికి ఇచ్చాడు సపోర్ట్ దానికి ఇచ్చాడు అనేది కాకుండా, అంటే జగన్ ఏం ఫర్ ఇండివిజువల్ కంపల్షన్, Telugu Desam for political compulsion, Janasena is interested with NDA and BJP. కాబట్టి ఇప్పుడు ప్రత్యేక హోదా అన్నారు. అసలు చంద్రబాబు నాయుడు మీద స్కోర్ చేసిందే దాని మీద జగన్. ఆఖరి లాస్ట్ 1 వీక్లో ఆ ప్రత్యేక హోదా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం కుమ్మక్కై మా ప్రత్యేక సహాయాన్ని ఒప్పుకుంటూ నేనైతే ప్రత్యేక హోదా తెస్తానేటువంటి ఒక క్యాంపెయిన్ ఏపీ ప్రజల్ని ఇన్స్పైర్ చేసింది, తెస్తాడు అని. కానీ తెస్తాడని అన్నాడు. ఇప్పుడు నాకు మెజారిటీ నా మీద ఆధారపడలేదు కాబట్టి తేలేకపోయినా అన్నాడు. ఓకే, ఆధారపడేది లేదు. కానీ ఎన్నిసార్లు పార్లమెంట్ బైకాట్ చేసిండు ప్రత్యేక హోదా ఇవ్వలేదని, ఎన్ని మాటలు స్పీకర్ పోడియం ముందర కూర్చున్నారు ప్రత్యేక హోదా ఇవ్వడం లేదని, ఎన్నిసార్లు అవసరమైనప్పుడు మాకు ప్రత్యేక హోదా ఇస్తేనే మీకు సపోర్ట్ చేస్తాం ఈ విషయంలో, ఈ చట్టం విషయంలో అన్నారు. ఇదంతా జీరో. కాబట్టి ఇది ఒక డ్రామా. రెండవది, ఇది విశాఖపట్నం ప్రైవేటీకరణ చేస్తుంటే janasena ఒక మోడల్, అంటే ఒక సినిమా పోస్టర్ లాగా నేను అసలు ఆదుకుంటా అని చెప్పేసి వెళ్ళి మీటింగ్ అటెండ్ అయ్యాడు. చంద్రబాబు నాయుడు వెళ్ళి మీటింగ్ అటెండ్ అయ్యాడు, జగన్ పోయి మీటింగ్ అటెండ్ అయ్యాడు. కానీ ఇవాళకి 5 ఏళ్ల సంధి అని వచ్చారు. ఎందుకంటే ఉత్తరాంధ్ర మీద ఆ ప్రభావం ఉంటుంది, సపోర్ట్ చేయకపోతే అని పోయి సభలకు పోయి ప్రైవేటీకరణ చేయొద్దని స్టేట్మెంట్లు ఇచ్చారు. కానీ 5 ఏళ్ల సంధి దాన్ని స్ట్రగుల్ నడుపుతున్నటువంటి ఎవరు? వీళ్ళ అక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలు నడుపుతున్నాయి, లేదా వాళ్ళ కార్మిక సంఘాలకు మద్దతు ఇచ్చేటువంటి వామపక్షాలు నడుపుతున్నాయి. ఎందుకు ఈ పార్టీలో మీదేసుకొని భుజం మీదేసుకొని మీరు పురంధేశ్వరి గోడ మీద పిల్లాంటి స్టేట్మెంట్లు ఇస్తుంది. ఏమని? ఇప్పుడైతే ఆగిపోయిందిగా అంటుంది, భవిష్యత్తులో ఆపుతాం కానివ్వమని ఒక మోడీ అనలేదు, పురంధేశ్వరి అనట్లేదు. అది 25,000 కోట్లకు అమ్ముతూ ఉంటే దాని ఆస్తి అన్ని ప్రతిపక్షాలు కార్మిక సంఘాలు యాక్సెప్ట్ చేసింది ఏంటంటే దాని ఖరీదు 1,00,000 కోట్లు అయితే, దాని భూమి దాని వ్యవహారం అంతా 1,00,000 కోట్లు అయితే దాని 24,000 కోట్లకు ప్రైవేటుకు అప్పచెప్తున్నామంటే ఇంకా 75,000 కోట్లు వీళ్ళు ఎక్కడ మొబిలైజ్ చేస్తారండి? ఎక్కడ ఆస్తి చేస్తారు? ఈ రాజకీయ పార్టీలు కూడబెట్టగలరా? అసలు పబ్లిక్ సెక్టర్లో ఇన్వెస్ట్ చేయగలరా? ఇవాళ పబ్లిక్ సెక్టర్ లేని టైంలో అటువంటి ఫ్యాక్టరీ సాధ్యమైద్దా? కానీ చేతులున్న ఆస్తి పోతుంటే అవకాశవాద రాజకీయాలు చేసుకుంటా, చెట్ల రాజకీయాలు చేసుకుంటా, అసలు విషయం చర్చించకుండా ఇవాళ వాయిదా వేసుకుంటూ వస్తున్నారు.
ఓకే అండి, ఇప్పుడు సత్యం గారు మీరు చెప్తున్న అంశాలన్నీ కూడా ప్రజల్ని ఆలోచింపజేసే విషయాలనే చెప్పాలి.
దీని ఆగండి ఆగండి ఆగండి, నేను 30 వస్తుందమ్మా, నేను 35 నిమిషాలు విన్నా, ఇంకొక 5 నిమిషాల్లో నేను కన్క్లూజన్కి వస్తా.
అయితే ఇటు ఇంకొకటి కూడా అండి, ఇప్పుడు ఒక్క నిమిషం అండి. ఎస్, ఇంకొక ప్రశ్న కూడా మీకు యాడ్ చేస్తున్నాను, దాన్ని కలిపి చెప్పండి.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఏదైతే ఏపీలో కుల రాజకీయాలు చూస్తున్నాం, మత రాజకీయాలు చూస్తున్నాం, ఆఖరికి శవ రాజకీయాలు కూడా జరుగుతున్నాయి. ఏపీలో ఎక్కడ అంటే ఎన్ని రాజకీయాలు ఉండాలో అన్ని రాజకీయాలు చూస్తున్నాం. కొత్తగా వాలంటీర్ల రాజకీయం కూడా తెరపైకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అటు సీఎం జగన్ కూడా వాలంటీర్ల విషయంలో కూడా రకరకాల ఏ సందర్భం జరిగితే ఆ సందర్భాన్ని అన్ని పార్టీలు కూడా కలిపేసుకొని వారికి అనుకూలంగా మలుచుకుంటున్నాయి. అయితే ఇన్ని రాజకీయాలు జరుగుతున్నప్పుడు ఏపీ ప్రజలు దేనిపైన ఫోకస్ చేయాలి? అసలు ఏపీ ప్రజలు దేని గురించి ఆలోచించాలి? అండ్ రాజకీయ పార్టీలు కూడా ఎలాంటి అంశాలపైన ఫోకస్ చేస్తే మంచిది అనుకోవచ్చు? ఒక రాజకీయ విశ్లేషకులుగా మీ అభిప్రాయం ఏంటి దీనిపైన?
ఇప్పుడు అధికారంలోకి వచ్చే పార్టీ సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ లో ఇవాళ రాష్ట్రాలన్నీ మున్సిపాలిటీ స్థాయిలకు మారిపోయినాయి. రిజర్వ్ బ్యాంక్ దగ్గర 4 లక్షల కోట్లు రిజర్వ్ నిధులు ఉంటే కేంద్ర ప్రభుత్వం వాడుకుంది. డీజిల్ పెట్రోల్ మీద గత 5 ఏళ్లలో 4 లక్షల సెస్ వస్తుంది, 4 లక్షల కోట్లు సెస్ వసూలు చేసుకుంది. ఇవాళ ట్యాక్స్ లో షేర్ ఇవ్వాలి, 42 షేర్, 40 రాష్ట్రాలకు కేంద్రాలకు మధ్య ఒప్పందం ఉంది, 42% ఇస్తాం రాష్ట్రాలకని. కానీ స్పాట్ లో ఇస్తున్నటువంటి 34% మాత్రమే. రాజకీయంగా వివక్ష ఉన్నటువంటి రాష్ట్రాల మీద అక్కడికి అట్టి పెడుతున్నాయి. తర్వాత బడ్జెట్ ప్రవేశపెడితే కేంద్ర ప్రభుత్వం దాంట్లోనేమో ఫిజికల్ డెఫిసిట్ 6% ఉంది, రాష్ట్రాలను 3.5% కన్నా ఎక్కువ అనుసరించనీయట్లేదు. అంటే అప్పులు చేసి కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొనివ్వట్లేదు. కేంద్రం మాత్రం కేంద్ర బడ్జెట్లో ఇవాళ 6% ఉంది. అట్లా 6% 3%, 3.5% కట్టేసి ఎద్దుకు మూతికి సిక్కం పెట్టి తినొద్దు అన్నట్టుగా సిక్కాలేసి రాష్ట్రాలకు సిక్కేసి తెచ్చ నడుపుకోనివ్వని పరిస్థితి సృష్టిస్తుంది. అప్పుల మీద బారు పెట్టింది, తను ఇచ్చే ట్యాక్సులు ఇవ్వదు. తర్వాత తను సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ లో మార్పు రావాలంటే ప్రతిపక్షాలు మాట్లాడినటువంటి స్థితి ఉంది. జిఎస్టీ వస్తే జిఎస్టీ ఏదో 1,20,000 కోట్లు 1,10,000 కోట్ల అంచనా ఉంది, వాళ్ళ 1,80,000 కోట్లు వస్తుంది. దాని షేర్ రాష్ట్రాలకు ఎప్పటికప్పుడు ట్రాన్స్ఫర్ చేయదు. అందుకని రాష్ట్రాల మొత్తాన్ని మున్సిపాలిటీ స్థాయిలకు వస్తున్నాయి. స్ట్రగుల్ చేయడానికి వీళ్ళకు ధైర్యం లేదు, స్ట్రగుల్ చేయడానికి వీళ్ళకి ధైర్యం లేదు. ఇవాళ గతంలో ఉన్నాయన చేయలేదు, మొన్న ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయన చేయలేదు, రేపు వచ్చి ఆయన కూడా చేయడు. ఎందుకు చేయడు అంటే అమ్మో bjp తోటి ఆడబెట్టుకుంటాం, వీళ్ళకుండే లూప్ హోల్స్ వీళ్ళకున్నాయి. ఎవడైతే ధైర్యవంతుడు ముఖ్యమంత్రి ఉన్నాడో, ఎవడైతే క్లీన్ చిట్ ఉన్నాడో వాడు స్ట్రగుల్ చేస్తున్నాడు bjp కేంద్ర ప్రభుత్వం మీద. bjp ముఖ్యమంత్రులకు కూడా అసంతృప్తి ఉంది. ఇదేమిటంటే ఈ ఆర్థిక విషయాలలో ఇంతగా డిసడ్వాంటేజ్ పెడుతున్నారని వాళ్ళకు కూడా ఉంది. కానీ ఇవేవి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రులు ఏమిటికి? తర్వాత ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్కు వచ్చే బడ్జెట్, మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ సపోజ్ 2,90,000 కోట్లు అనుకోండి, నిజంగా రెవెన్యూ 2 లక్షలు అనుకోండి, మిగతా అన్ని అప్పులు లోటు ఇవన్నీ చూస్తారు. 2 లక్షల కోట్ల రెవెన్యూ జగన్ వచ్చినా అదే ఉంటుంది, చంద్రబాబు నాయుడు వచ్చినా అదే ఉంటుంది, ప్రియారిటీసే మారుతాయి. కాబట్టి అదనపు వనరులు రాబట్టుకునేటువంటి విషయంలో కొన్ని ఇనిషియేషన్స్ ఉండాలి, కొన్ని స్ట్రగుల్స్ ఉండాలి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. ఇవాళ సెంట్రల్ జీడిపి మోడీ ఏం చెప్తుండు, నేను వచ్చే 2 ఏళ్లలో 5 లక్షల కోట్ల జీడిపి చేస్తా, జపాన్కి ఈక్వల్ చేస్తా అంటుండు. మరి ఆ స్థాయిలో జీడిపి పెరిగితే రాష్ట్ర ప్రభుత్వాలకు ఎందుకు పెరగవు? రాష్ట్ర ప్రభుత్వాల వాటాలు ఎందుకు పెరగవు? ఇవి మాట్లాడరు. తర్వాత ఇవాళ ఒక్క విశాఖపట్నమే కాదు, పోలవరం ప్రాజెక్టు కట్టకముందే కాలువలు తవ్వేశారు. కాలువలకు అడ్వాన్స్ మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చేశారు కాంట్రాక్టర్లకు. ఇవాళ ఏ స్థితికి వచ్చిందంటే ఆంధ్ర తెలంగాణలో కూడా అసలు ప్రజలు ఏదైనా ప్రభుత్వం ప్రాజెక్టు కడుతున్నంటే కమిషన్ల కోసమే కడుతున్నారు అనుకుంటే స్థితికి వచ్చింది వాళ్ళ ప్రజలు. ఆ స్థాయిలో ఇవాళ నడుస్తూ ఉంటే వాటి గురించి ఏటి గురించి చర్చించకుండా, ఏ అవినీతి గురించి చర్చించకుండా, ఏ విధానాల గురించి చర్చించకుండా, కేంద్ర ప్రభుత్వ విధానాల గురించి చర్చించకుండా, ఈ దేశ విధానాల్లో రాష్ట్రాలకు కావాల్సినటువంటి హెల్ప్ ఏమిటి, రూల్ ఏమిటి, అధికారం ఏమిటి? ఇవాళ మోడీ చట్టవాడు ఇయ్యలేదు అనుకుందాం, ఇంకో రేపు మంచి ప్రధానమంత్రి వచ్చినా మోడీ ఇచ్చినంతే ఇస్తా అంటాడు. లేదు ఇలా మోడీ చెడ్డవాడు అనుకుందాం, రేపు అట్లే ఇస్తా అంటాడు. కాబట్టి ఎవరో వ్యక్తిని బట్టి షేర్ రావటం కాకుండా, ఎవరో వ్యక్తిని బట్టి సాయం చేయకుండా దానికి ఒక స్టాట్యుటరీ ప్రొటెక్షన్ ఉండాలి. దానికోసం ఈ ముఖ్యమంత్రులు ఎప్పుడన్నా ఆంధ్ర నుంచి ఎలక్షన్ అయినటువంటి ముఖ్యమంత్రులు మాట్లాడారా? ఎందుకు మాట్లాడట్లేదు? అవకాశవాదం. ఎందుకంటే అధికారానికి దూరం అయితే ఏం కోల్పోతామో, లేదా ఇలా ప్రశ్నిస్తే ఏం ప్రెజర్ వస్తుందో, ఏ లోపం లేని రాజకీయ పార్టీ కానీ, విధానాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీ కానీ ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఇట్లా ఉండరు. కాబట్టి ఇవాళ ఆంధ్ర ప్రజలు నిర్ణయించుకోవాల్సింది ఏమిటంటే, ఇవాళ విధానాల పరంగా రేపు వస్తే ఏం చేస్తారు, ఏం చేయగలుగుతారని ఒక అసెస్మెంట్ రావాల్సినటువంటి అవసరం ఉంది.
ఓకే.
తర్వాత రెండోది, యాంటీ ఇన్కంబెన్స్ అనేది ముఖ్యమంత్రి చేసిన తప్పులో, మంత్రులు చేసిన తప్పుల మీద రాదండి వ్యతిరేకత, ప్రభుత్వాల మీద వ్యతిరేకత ఆ పోలీసు శాఖ యొక్క హై హ్యాండెడ్ బిహేవియర్ మీద వస్తుంది వ్యతిరేకత, రెవెన్యూ డిపార్ట్మెంట్ చేసే కరప్షన్ మీద వ్యతిరేకత వస్తుంది. ఈ ప్రభుత్వంలో ఇంత ఇంత అధ్వానమా మండలాఫీస్కి పోతే అనేది వస్తుంది, లేదా పోలీస్ స్టేషన్ పోతే ఇంత అధ్వానం అని వస్తుంది, లేదా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి పోతే ఇంత అధ్వానం అని వస్తుంది. కాబట్టి ఈ అడ్మినిస్ట్రేషన్ లేదా ఇసుక విషయంలో ఇంత అధ్వానం అని వస్తుంది. కాబట్టి చేసిన పనుల మీద వ్యతిరేకత వస్తుంది, కేవలం ముఖ్యమంత్రిలో మంత్రులు కాదు. కాబట్టి యాంటీ ఇన్కంబెన్స్ ప్రజల చైతన్యాన్ని చేసేదాన్ని బట్టి వస్తుంది. తెలంగాణలో కాంగ్రెస్కి 25% ఓటింగ్ ఉంది ఎలక్షన్లకు ముందు, తర్వాత బీఆర్ఎస్కు 50% ఓటింగ్ ఉంది. మిగతా అన్ని పక్షాలకు కలిసి తలా bjpకి 15, మిగతా వాళ్ళకి 5, 3 ఉన్నది. కానీ 25% ఓటింగు 40% ఓటింగ్ పెరిగి ఎట్లా అధికారంలోకి వచ్చింది అంటే కేవలం ప్రజల్ని చైతన్యం చేసేటువంటి క్రమమే అది. రేవంత్ రెడ్డి చేసిండు, జనం మొబిలైజ్ అయ్యారు, 15% పెరిగింది.
ఓకే.
కాబట్టి ప్రజల్ని చైతన్యం చేసేటువంటి ఎదుటి వాళ్ళని ప్రజల్ని చైతన్యం చేయాలి. ఎక్కడెక్కడ ప్రభుత్వాల లోపాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రభుత్వం తినేస్తుంది, వ్యక్తులు తినేస్తారు అనేది ఎక్స్పోజ్ చేయకుండా కేవలం తిట్టుకోవటం, ఆ తిట్టుకునే దాంట్లో ఎక్స్పర్ట్స్ అయ్యారు. ఇప్పుడు వైసీపీలో ఒక ముగ్గురు నలుగురు, తెలుగుదేశంలో ఒక ముగ్గురు నలుగురు ఎక్స్పర్ట్స్ అయ్యారు. ఆ భాష చూసిన తర్వాత మంచోళ్ళు రాజకీయాలకు రావాలని వెంకయ్యనాయుడు పిలిపిస్తాడు, ఏ మంచోడు రాడు. ఈ భాష చూసినాక ఉన్నోళ్ళే కొంతమంది పోవాలనుకుంటారు. కాబట్టి భాషల మీద తిట్ల మీద కాకుండా చర్చ విధానాల మీద చర్చ జరగాలి. రేపు వీళ్ళు ఎలక్షన్లు అయితే ఏం చేస్తారో చర్చ జరగాలి. ఇవాళ వైసీపీ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది.
ఓకే.
మేము వెల్ఫేర్ స్కీమ్స్ మీద ఆధారపడి గెలుస్తాం అనుకుంటున్నారు. ఆ వెల్ఫేర్ స్కీమ్స్ ఎంత సద్వినియోగం అయింది, తర్వాత ఎన్ని లక్షల కోట్లు అప్పు అయిందా దానివల్ల.
ఓకే.
రేపు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ టాప్ 6 స్టేట్స్ లో ఒకటి ఉంది అప్పులు చేసిన రాష్ట్రాల్లో. టాప్ 6 పంజాబ్ ఫస్ట్ ఉంది, 51% అప్పులు ఉన్నాయి జీడిపిలో, జిఎస్డిపిలో. ఇవాళ ఆంధ్రప్రదేశ్ కూడా 45% చేరింది కార్పొరేషన్ అప్పులు కలిపితే. రేపు బడ్జెట్ లో నుంచి సంవత్సరానికి 60,000 కోట్లు అప్పులు చేయడానికే కావాలి.
ఓకే అండి, రైట్.
ఈ ఈ విధానాల మీద అన్నిటి మీద కూడా చర్చ జరిగి ఒక అసెస్మెంట్కి వస్తే ప్రజల్ని ఎన్నుకొని వాళ్ళ ప్రభుత్వాన్ని ఎన్నుకునే విధంగా ఉండాలి. కాబట్టి ఈ విషయాల్లో మనం ప్రజలను డిబేట్, మీరు డిబేట్ పెట్టారు.
ఓకే అండి. ఓకే.